మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఈ మాటలు తీసుకొని ఎక్కువనే దేవుని మీ ఎద్దుకు వచ్చున్నాడు కనుక ఏ మాటల చేతైతే దేవుడు మన హృదయాలు వెలిగించబోతున్నాడో ఆ వెలిగించుకుంటే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని ఎన్నో మేలులు, ఉపకారాలు, ఊపిరిని దయచేసి ఆయన మాటలు వినగలిగే భాగ్యం ఇచ్చిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, జీవము కలిగిన దేవుని పిల్లారా, ఏ మాటల చేతైతే ఈరోజు మన ఆత్మలో దేవుడు వెలిగించాలనుకున్నాడో ఒకసారి ఆ మాటలు మనం ధ్యానం చేయగలిగితే, లూకా సువార్త 16 అధ్యాయం 19 వచనంలో ఒక మాట చెప్తున్నాడు. ఇక్కడ ఒక ధనవంతుని గురించి దేవుడు మాట్లాడు. ధనవంతుడు ఒకడు ఉండెను, అతడు ఊదారంగు బట్టలు వేసుకొని సన్నపు నార వస్త్రములు ధరించుకొని ప్రతిదినము బహుగా సుఖపడినవాడు అని చెప్తున్నాడు. అంటే ఇంకొక వ్యక్తిని కొరకు చెప్తూ ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, ఒక ధనవంతుడి గురించి దేవుడు మాట్లాడుతూ ఒక ధనవంతుడు ఉండేడు, అతడు ఊదా రంగు అంటే ఒక మనిషి ఎలాంటి కలర్స్ బట్టలు ధరిస్తారు కూడా దేవుని పిల్లారా దేవుడు లెక్క చూసుకుంటున్నాడు. ఎందుకు దేవుడు ఒక ధనవంతుడు పేరు చెప్తున్నాడు? అతడు ఊదా రంగు బట్టలు సన్నటి నార వస్త్రాలు ధరించుకొని ప్రతి దినం బహుగా సుఖపడుతున్నాడని ఎందుకు బైబిల్లో రాయించాడంటే దేవుని పిల్లారా, మనం పడే సుఖము, మనం పడే కష్టము రేపు దేవుడు ఎదుట నిలబడినప్పుడు భూమి మీద ఉన్న సమస్తము దేవుడిది. గాలి, నీరు, ఎలుగు, ఆకాశము, భూమి కూడా దేవునియే. కనుక ఈ భూమి మీద ఒక పేదవాడుగా ఉన్న నువ్వేం చేశావు? ఓ ధనవంతుడుగా ఉండి నువ్వేం చేశావు? ప్రకృతిలో సొమ్మును నువ్వెంతవరకు వాడుకున్నావు? నన్ను నువ్వెంత ఆరాధించావు, ఘనపరిచావు అనేది దేవునికి ఒక లెక్క ఉంటుంది దేవుని పిల్లారా. ఆ లెక్కలు నిజంగా ధనవంతుడంట అతడు ఉన్న ధనమును బట్టి ప్రతిదినం బహుగా సుఖపడుతూ సన్నటి నార వస్త్రాలు ధరించి ఊదా రంగు బట్టలు అంటే ఖరీదైన ఒక రంగు కలిగిన బట్టలు వేసుకున్నాడని చెప్తున్నాడు దేవుని పిల్లారా. నిజంగా దేవుడు బట్టలు కూడా తన లెక్కలేకి తీసుకున్నాడంటే భూమి మీద మనం తల్లి గర్భంలోంచి భూమి మీదకి వచ్చిన కాడ నుంచి ఇప్పటి వరకు ఏమేమి అనుభవించామో వాటన్నిటికి కూడా దేవునికి లెక్కలు చూసుకుంటాడు. ఆ లెక్కలు చూసుకున్నప్పటికీ నువ్వు అనుభవించిన దానికి దేవుడి కోసం నువ్వు బ్రతికిన దానికి కానీ లెక్క సరిగ్గా చెప్పకపోతే ఆయన న్యాయపీఠం ఎదుట మనం మౌనంగా నిలబడాల్సి వచ్చింది. కనుక జాగ్రత్త కలిగి మనం వేసుకుండే తిండి, తినే తిండిని బట్టి, తాగే నీటిని బట్టి, వేసుకుండే బట్టలను బట్టి, పడే సుఖాన్ని బట్టి దేవుడు గమనిస్తాడని గుర్తుపెట్టుకొని బ్రతుకుదాం. దేవుని పిల్లలు ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలయ్యా. మా తల్లి గర్భంలోంచి మేము భూమి మీదకు వచ్చినది మొదలుకొని తండ్రి, భూమి మీద మా యాత్ర జీవితంలో మేము తినే ఆహారము, తాగే నీరు, ఇదిగో నేను మాకు ఇచ్చిన వెలుగు, ఇదిగో తండ్రి మేము కట్టుకున్న బట్టలు నా తండ్రి సమస్తం కూడా నువ్వు లెక్క చూసి రేపు నీ న్యాయపీఠ ఎదుట మాకు తీర్పు తీరుస్తున్నావని మేము నమ్ముతున్నాం తండ్రి. బ్రతికిన కొద్ది రోజులనైనా భయము భక్తి కలిగి నీ యందు భయభక్తులు కలిగి నేను సంతోషపెడుతూ పేదలకు సువార్త అందించే బిడ్డలుగా మారిపోవునట్లు బ్రతుకున్నట్లు సహాయం చేయమని అడుగుతూ, ఇదిగో ధనవంతులైతే తమ ధనములు ఇతరులకు పాలిచ్చేవారై రాబోయే కాలంలో వారి కోసం మంచి పునాది వేసుకునే భాగ్యం అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.